శ్రీ గురుభ్యో నమః. వృశ్చిక రాశి జాతకులకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదకొండవ తేదీ గురువారంతో ప్రారంభమై ఇరవైవ తేదీ శనివారంతో అంతమయ్యేటువంటి రెండవ పది రోజుల్లో ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా మూడు పాయింట్లు తెలియజేయబోతున్నా. ఇక మొదటి పాయింట్కి వస్తే పదకొండు ఉదయం దగ్గర నుంచి పదమూడు రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉన్నటువంటిది ఏదో జరిగిపోతూ ఉన్నట్టుగా ఉంటుంది. పెద్ద గొప్పగా, విశేషంగా, అనుకూలంగా, లబ్ధిగా, మనసంతా కూడా ఆహ్లాదంగా ఉండే విధంగా పరిస్థితులు ఏమీ లేవు. సాదాసీదాగా జరిగిపోతుంటాయి. తోబుట్టువులతో మాట్లాడేటువంటి అంశాల్లో మాత్రం కొంచెం అటు ఇటుగా మాట్లాడకుండా, కొంచెం స్ట్రైట్గా మాట్లాడకుండా, స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడకుండా కొంచెం ఆలోచన చేసి ఎక్కడ ఏది మాట్లాడను అక్కడ అదే మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఉన్నవి లేనివి ఏదో వరుసగా ట్రంక్ రోడ్డు వార్తల్ని చెప్పకుండా కొంతవరకు మితంగా మాట్లాడకే ప్రయత్నం చేయండి. అతిగా మాట్లాడ మాట్లాడవద్దు. ఎక్కడ ఏ విషయాన్ని ఎంతవరకు వారికి తెలియజేయాలనో అంతవరకే తెలియజేయండి. ఒక్కోసారి లేని విషయాన్ని కొంచెం మెహర్బానీ కోసంగా చెప్పాలనేటువంటి తాపత్రయం కొంతమందికి ఉంటుంది. అలాంటి తాపత్రయం జోలికి వెళ్ళవద్దు. ఎందుచేతనంటే కారు కొనుక్కోవాలా, అంతా కూడా రెడీగా ఉన్నట్టుగానే, క్యాష్ అంతా రెడీగా ఉన్నట్టుగానే, లేకపోతే ఇక లోన్ శాంక్షన్ అయినట్టుగానే ఇలాగ చెప్పద్దు. కారు కొనాలనుకుంటున్నాను, పరిస్థితుల కొంచెం అనుకూలంగా దానికి కొంచెం డబ్బు కావాలి, లోన్ కావాలి, ఉన్నటువంటి ఫ్యాక్ట్ చెప్పండి. అంతే తప్ప ఫాల్స్ ప్రిస్టేజ్గా మాత్రం మాట్లాడవద్దు. కొంతవరకు అలా ఫాల్స్ ప్రిస్టేజ్గా మాట్లాడితే దాని పర్యవసానం వేరుగా ఉంటుంది. ఇక రెండవది, మనసు కొంచెం ప్రశాంతంగా ఉండకపోవడానికి కారణం కూడా కొంత ఉంటుంది. పండగ వస్తున్నది. ఆ పండగ వాతావరణంలో అన్ అందరికీ పండగ, మనకు పండగే, కానీ ఏదో కొంచెం మనసులో బాధ కనపడుతుంది. ఆ బాధ ముందు నుంచే ఉంటుంది. పన్నెండు పదమూడు తారీఖుల్లో బంధువులతో కానీ తోడబుట్టిన వారితో కానీ వీరితో మాట్లాడుతున్నప్పుడు పైకి మాట్లాడుతుంటారు, కానీ లోపల అంతర్గతంగా ఏదో ముళ్ళు గుచ్చుకున్నట్టుగా అనిపిస్తుంది. ఒక్కొక్క విషయం మాట్లాడుతుంటే ఆ గుండెల మీద తూటాలుగా పొడిచినట్టుగా అనిపిస్తుంటుంది, పిడిగుద్దులు పడుతున్నట్టుగా అనిపిస్తుంటుంది. కానీ బయటపడరు, కొంచెం మొక్కవని ధైర్యంతోనే ఉంటారు. ఇక రెండవ పాయింట్కి వస్తే పదమూడవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాలతో ప్రారంభమై పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల వరకు ఉన్నటువంటి సమయం ఇది. మీరు చేసే ఉద్యోగం, మీరు చేసే వ్యాపారం, మీరు చేసే వృత్తి, సంతాన అంశాలు, వీటికి సంబంధించినవే పండగలో మీకు పదే పదే ఆలోచనలు వస్తుంటాయి.
ఒకవేళ అద్దె ఇల్లు కావచ్చు, లేకపోతే నూతనంగా కొన్న ఇల్లు కావచ్చు, తల్లి యొక్క ఆరోగ్యం కావచ్చు, మీ ఆరోగ్యం కావచ్చు. ఈ పండగ కాగానే మళ్ళా ఉద్యోగానికి వెళ్తే అక్కడ పై అధికారులతో ఏం చెప్పాలి, వాళ్ళ బాధలు ఏంటి, ఆ బాధను ఎట్టా తప్పించుకోవాలి, వారు చేసే హింస అలా అంతా ఇంత కాదు, ఈ ఉద్యోగం చేయగలమా చేయలేమా. పండగకి చక్కగా అనుకూలంగా హాయిగా ప్రశాంతంగా కూర్చొని అందరితో కలిసిమెలిసి పండగని జరుపుకోవాలి అనుకుంటారు. కానీ అంతర్గతంగా ఉద్యోగము, వ్యాపారము, ఆరోగ్యము, అద్దె ఇల్లు, సొంత ఇల్లు, లోన్లు, లోన్ కట్టకపోవటం, ఈఎంఐ ప్రాబ్లమ్స్, అవి ఇవి, దీంతోపాటు సంతానం ప్రాబ్లమ్స్, సంతానం యొక్క ఆరోగ్యాలు, సంతానం యొక్క ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ కొన్ని నిర్ణయాలు, ఆ తర్వాత సంతానానికి సంబంధించినటువంటి వివాహ నిర్ణయాలు, వారి యొక్క ఉద్యోగ వ్యవహారాలు, వీటిని గురించే ఆలోచనలు పదే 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 రౌండ్ the clock తిరుగుతూ ఉన్నట్టు ఎక్కడ సంతోషంగా పండుగని జరుపుకోలేని పరిస్థితి కనపడుతుంటుంది. ఏదో తెలియనిది, ఎవరితో అయినా ముఖ్య వ్యక్తులతో మనం ఏమన్నా పేచీ పెట్టుకున్నట్టు మాట్లాడామా, ఆ విధంగా మాట్లాడిన కారణంగానే సమస్యలు వచ్చాయా అనుకుంటారు. ఒక్కోసారి అది కూడా నిజమేమోనే అని కూడా మనసు అనిపిస్తుంటుంది. అనవసరంగా నేను ఆ పని చేయకుండా ఉండుంటే నా పరిస్థితి చాలా బాగుండేదేమో, ఆకులు కా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్లుగా పరిస్థితి అయిపోతుంది. కనుక ఇలాంటి ఆలోచనలతోటి మీ మనసంతా కూడా అల్లకల్లోలంగా ఉంటుంది. కానీ అది బయటికి కనపడలేరు. అందరితో మాత్రం కలిసిమెలిసి తిరుగుతున్నట్టుగా ఉంటారు, అందరితో పండగ వాతావరణం హాయిగా చేసుకున్నట్టుగా అనిపిస్తుంటుంది. కానీ మీకు అంతర్గతంగా ఉండదు. ఎవరో అతి ముఖ్యంగా మనసారా మీ కష్టాన్ని వినేటువంటి వారు ఎవరన్నా ఉంటే, వారు ఎదురుగా ఉన్నారనుకోండి, చక్కగా వారిని ఆలింగనం చేసుకుని ఏడ్చుతాము అనేటువంటి ఆలోచన వస్తుంది. లేరనుకోండి, ఫోన్ ద్వారా అయినా సరే, ఏమండి ఏం బాగున్నారా, అదా ఇదే ఏమిటి, కొంచెం మనసు విప్పి పండగ గురించి మాట్లాడుకుంటూ ఏమిటో అనేటువంటి రీతిలో కొంత బాధని వెళ్ళగక్కుంటే బాగుంటాయి అనిపిస్తుంది. బాధని వెళ్ళగక్కున్నంత మాత్రం వెంటనే ఏమన్నా ఉపశమనం కలుగుతుందా అనే ఆలోచన మీకు రావచ్చు. కొంత కొంత ఉపశమనం అనేది కలుగుతుంది. సో ఆ విధంగా పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల వరకు జరిగిపోతుంది. ముఖ్యంగా జూద సంబంధమైన వ్యవహారాల వైపు మాత్రం వెళ్ళకూడదు, చాలా దూరంగా ఉండటానికే ప్రయత్నం అంటూ చేయండి. ఇక మూడవ పాయింట్కి వస్తే పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల దగ్గర నుంచి ఇరవైవ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి సమయం ఇది కొంచెం అనుకూలంగా ఉంటుంది.
మొత్తం మీద పదకొండవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు ఉన్నటువంటి పది రోజుల్లో కేవలం మూడే మూడు రోజులు కొంత ఫేవరబుల్గా ఉంటాయి. ఆ మూడు రోజులు ఏమిటంటే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై. ఆ మూడు రోజులే నిజమైనటువంటి పండగలాగా మీకు అనిపిస్తుంటుంది. పండగ వెళ్ళిపోయిన తర్వాత మీకు అనిపిస్తుంది. పద్దెనిమిదవ తారీఖు, పంతొమ్మిదవ తారీఖు, ఇరవైవ తారీఖు ఏదో కొంత ప్రశాంతంగా కూర్చొని ఒక నిట్టూర్పు విడిచి అమ్మయ్యా పండగ వెళ్ళిపోయిందండి, చూసారా అంటే పండగ వెళ్ళిపోయింది అనేది ఇప్పుడు కొంచెం నిట్టూర్పు విడిచి ఆ తుఫాను కూడా వెళ్ళిపోయింది, ప్రశాంతంగా ఉంది అని ఆ నిట్టూర్పు విడిచి కొంత రిలాక్స్ అవుతారు. ఎంత బాధ మీ మనసులో ఉంటే మీరు ఆ నిట్టూర్పు విడుస్తారు. ఒక విధంగా చెప్పాలంటే ఈ పది రోజుల్లో మొదటి ఏడు రోజులు మాత్రం అనుకూలం కానే కాదు. చివరి మూడు రోజులే కొంత ప్రశాంతత, హెల్త్ పాయింట్లో కొంత మంచి నిర్ణయాలు వస్తాయి. డబ్బు విషయంలో కూడా రుణానికి సంబంధించిన ఆలోచనలు కూడా చక్కగా ఉంటాయి. రుణాన్ని ఇవ్వాలన్నా రుణం తీసుకోవాలన్నా కొంత అనుకూలత కలగాలి కదా. ఆ అనుకూలత కలగడానికి పద్దెనిమిది, పంతొమ్మిది ఆ విధంగా పండగ పండగ తర్వాత ఐదు రోజులు గడిచిపోతాయి. ఇక ఉత్తరాయణ పుణ్యకాలం పదిహేనవ తేదీ సంక్రాంతి పండుగ. ఉత్తరాయణ పుణ్యకాలం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుంటారు. జగద్రక్షకుటువంటి శ్రీ సూర్య భగవానుడు యొక్క రాశి ప్రవేశం, మకర రాశిలోకి ప్రవేశం, దాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. అది మీరు భారతదేశంలో ఏ ప్రాంతంలో ఉన్నా పదిహేనవ తేదీ ఉదయం సూర్యోదయం నుంచి సూర్యుడు అస్తమించే వరకు ఆ పుణ్యకాలం అంటూ ఉంటుంది. ఇకపోతే పదిహేడవ తేదీ ఆ రోజే బుధవారం, ఆ రోజు రేవతి నక్షత్రం. మీకున్నటువంటి సంతానం ఎవరైతే ఉంటారో వారి దగ్గరుంటే ఆనందంగా మాట్లాడటానికి, చిన్నారులు ఉంటే ముద్దాడటానికి అనుకూలంగా ఉండేటువంటి రోజు. అదేమిటి దాని ముందు రోజు అనుకూలం కాదా అనుకోవచ్చు. కానీ ఈ పదిహేడవ తేదీన మీరు ఆ చిన్నారులు ఉంటే దగ్గర తీసుకు ఆలింగనం చేసుకోవటం, ఫోన్లో మాట్లాడటం లేదా వీడియో కాల్లో చూడటం, ఆ చూసేటప్పుడు మీ మనసులో ఒక ఏదో తనివి తీరినట్లుగా, సమస్యలు తొలగినట్లుగా అనిపిస్తుంది. కనుక అది పదిహేడవ తేదీ చేయటానికి ప్రయత్నించండి. పద్నాలుగవ తేదీ, పదిహేనవ తేదీ, పదహారవ తేదీ దగ్గరకు తీసుకుంటారు, ఆలింగనం చేసుకుంటారు, ముద్దాడతారు, అవన్నీ వేరు. పెద్దవారైతే ఆప్యాయంగా పలకరించుకోవటాలు ఇవన్నీ ఉంటాయి, హగ్ చేసుకోవటాలు. కానీ పదిహేడవ తేదీ దానికి ప్రాధాన్యత ఇవ్వండి. సంతానానికి పదిహేడవ తేదీ కొంచెం ప్రాధాన్యత ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. పదిహేడవ తేదీ ఏ సమయమైనా పర్వాలేదు, ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు ఏ సమయమైనా పర్వాలేదు. ఇకపోతే నెక్స్ట్ కొన్ని వ్యతిరేక సమయాలు అంటున్నాయి నక్షత్ర ప్రకారంగా. ఆ సమయాలు ఎప్పుడెప్పుడంటే విశాఖ నక్షత్రంలో జన్మించినటువంటి నాలుగవ పాదంలో జన్మించిన వృశ్చిక రాశి జాతకులకి పన్నెండవ తేదీ ఉదయం నుంచి పన్నెండవ తేదీ సాయంత్రం వరకు కొంత అనుకూల సమయం కాదు. ఇక రొటీన్ కార్యక్రమం చక్కగా చేసుకోవచ్చు. అనురాధ నక్షత్రంలో జన్మించిన జాతకులకి పన్నెండవ తేదీ సాయంత్రం నుంచి పదమూడవ తేదీ సారీ విశాఖ నక్షత్ర నాలుగవ పాదంలో జన్మించిన వృశ్చిక రాశి జాతకులకి పన్నెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి పదమూడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. ఇక అనురాధ నక్షత్రంలో జన్మించిన జాతకులకి పదమూడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి పద్నాలుగవ తేదీ ఉదయం పది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన జాతకులకి పద్నాలుగవ తేదీ ఉదయం పది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి పదిహేనవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ఏడు నిమిషాల వరకు ఇది అనుకూల సమయం కాదు, విసర్జనే సమయము, అన్ఫేవరబుల్ టైం. రొటీన్ కార్యక్రమం చక్కగా చేసుకోవచ్చు. ఇవి కాకుండా మరొక రెండు సమయాలు అంటూ ఉన్నాయి. అవి ఎప్పుడెప్పుడంటే పద్నాలుగవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి పదిహేనవ తేదీ ఉదయం నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, తిరిగి పదిహేడవ తేదీ రాత్రి పది గంటల ఆరు నిమిషాల నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు కూడా ఇది అనుకూలమైనటువంటి సమయం కాదు. రొటీన్ కార్యక్రమాలు చేసుకోవచ్చు. సో మొత్తం మీద పరిస్థితులు ఎలా ఉన్నా సంక్రాంతి పండుగని కొంచెం భక్తి ప్ర ప్రపత్తులతో విశ్వాసాలతో జరుపుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉంటుందనే వీడియో రెడీ అయినప్పటికీ అందించలేకపోయినాను. అది ఈ ఫలితాలు కాగానే అందిస్తున్నాను. ఇక భక్తి టీవీలో పరిహారం చేయాల్సి ఉంటుంది. అది జనవరి ఒకటి నుంచి మే ముప్పై ఒకటి వరకు అని తెలియజేశాను. వాస్తవానికి అది ఉత్తరాయణం ప్రారంభమైన దగ్గర నుంచి ఆ పరిహారం ఉంటుంది. ఆ పరిహారం కూడా ఏమిటో తెలియజే ఆ వీడియోలో ఉంటుంది కనుక ఆ పరిహారం విని దాన్ని పాటించడానికి ప్రయత్నం ఉంటూ చేయండి. శుభం.